Kurnool జిల్లా ఆళ్లగడ్డలో ఉద్రిక్తత నెలకొంది. భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం కోసం వెళ్తున్న మాజీ మంత్రి భూమా అఖిలప్రియను అడ్డుకున్న పోలీసులు ఆమెను అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించారు. భాగ్యనగరంలో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగుల పాల్గొన్నారు. అదే చోట టీడీపీ కూడా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసింది. ఇద్దరు ఒకచోట కలిస్తే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుందని అఖిలప్రియను అడ్డుకున్న పోలీసులు భాగ్యనగరానికి వెళ్లకుండా అడ్డుకున్నారు.
వాళ్ళ లీడర్ ఇల్లు రావడం కూడా ఇంకా చాలా టైం పడుతుంది సార్. ఎటువంటి
ఇక ఇదే ఇష్యూకి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ మనకు అందిస్తారు. ప్రసాద్.
సంధ్య, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఉధృత చోటు చేసుకుంది. ప్రధానంగా ఈరోజు ఈవినింగ్ వైసీపీ ఎమ్మెల్యే బిజేంద్రనాథ్ రెడ్డి గడప గడపకు ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అదేవిధంగా భూమా అఖిలప్రియ బాబు షూరిటీ గ్యారంటీ పేరుతోన సాయంత్రం అదే గ్రామం ఏదైతే దొర్నిపాడు మండలం విలేజ్ ఉందో ఆ గ్రామంలోనే రెండు కార్యక్రమాలు ఒకే రోజు పెట్టుకోవడంతో పోలీసులు భూమా అఖిలప్రియను అడ్డుకోవడం జరిగింది. భాగ్యనగర్లో వెళ్ళకూడదు, అక్కడ ఎమ్మెల్యే ఇప్పటికే గడప గడప కార్యక్రమం ఉంది, అందుకోసమే మీరు ఇద్దరు ఒకే చోట ఉంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని పోలీసులు అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఏదైతే భాగ్యనగర్ ఉందో భాగ్యనగర్ వెలుపలనే పోలీసులు అడ్డుకోవడం జరిగింది. గ్రామాల్లో ఖచ్చితంగా వెళ్తానని భూమా అఖిలప్రియ పట్టుపట్టడంతో పోలీసులు అడ్డుకోవడం, అరెస్టు చేయడానికి రంగం సిద్ధం చేయడం జరిగింది. భూమా అఖిలప్రియ మాత్రం ఖచ్చితంగా నేను ముందునే షెడ్యూలు రిలీజ్ చేశాను కాబట్టి షెడ్యూల్ ప్రకారం ఆ గ్రామంలోకి వెళ్ళాలని భూమా అఖిలప్రియ డిమాండ్ చేయడం జరిగింది. పోలీసులు ఉదయం కూడా ఆమెకు నోటీస్ ఇవ్వడానికి వెళ్తే నోటీస్ తీసుకోలేదనేది ఆ సమాచారం అందుతుంది. అదేవిధంగా ఇప్పటికే బిజేంద్రనాథ్ రెడ్డి ఏదైతే భాగ్యనగర్ ఉందో ఆ గ్రామంలో ఇప్పటికే గడప గడప కార్యక్రమం నిర్వహిస్తుండడంతో ఇద్దరు ఒకే చోట, చిన్న గ్రామము, ఆ గ్రామంలో ఇద్దరు ఒకే చోట చేరితే మాత్రం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, ఆ సమస్యలు వస్తాయి, ఘర్షణ వాతావరణం ఉంటుందని పోలీసులు చెబుతున్నప్పటికీ ఖచ్చితంగా ఏదైతే మేము ప్రజలకు చెప్పామో ఆ ప్రజలకి చెప్పిన సందర్భంలో ఖచ్చితంగా అక్కడికి వెళ్తామని భూమా అఖిలప్రియ చెప్పడం జరిగింది. అయినప్పటికీ పోలీసులు అడ్డుకోవడం జరిగింది.
Okay
అయితే కార్యకర్తలు మాత్రం ఖచ్చితంగా గ్రామాల్లోకి వెళ్తామని టీడీపీ నేతలు చెబుతూ ఉన్నారు. పోలీసులు మాత్రం ఖచ్చితంగా వెళ్ళకూడదని అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఏం జరుగుతుందో అనేది గ్రామంలో కానీ తీవ్ర ఉద్రిక్తత నెలకొన్న సందర్భం కనిపిస్తూ ఉంది. సంధ్య.
right Prasad.